మాజీ మంత్రి కాలవ శ్రీనివాస అన్నగారు నిన్న ఈరోజు మెచ్చిరి, మల్లాపురము, ఆర్బంగలదొడ్డి, రాయదుర్గం పదిహేడవ వార్డు డెబ్బై నాలుగు మంది వైఎస్ఆర్ నుంచి టీడీపీలోకి రావడం జరిగిందని మీరు చెప్తున్నారు. ఆ డెబ్బై నాలుగు మంది ఆ విలేజ్లో ఎవరి ద్వారా, మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త పేరేమి, ఎవరి ద్వారా వచ్చినారు? మిజ్జర్లో ఆర్బీ వంకలో ఎవరి ద్వారా వచ్చినారు? మల్కాపురంలో ఎవరి ద్వారా ఆధ్వర్యంలో వచ్చినారు? పదిహేడవ వారిలో ఎవరు ఆధ్వర్యంలో వచ్చినారు? ఏమన్నా ఉందే? ఇప్పుడు కన్నా కానీ ఆ టీడీపీ నుంచి వైఎస్ఆర్లకు వచ్చిండేది ఆ వాస్తవాలు తెలుసుకొని మీరు చెప్పాలా? అనవసరంగా డెబ్బై నాలుగు మంది వచ్చినారు, నూరు మంది వచ్చినారు అనేది మానుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను.